సండే ఈవినింగ్ సెవెన్ అయితే అయింది. మార్నింగ్ ఫిష్ కర్రీ చేసిన. సరే ఈవినింగ్ చపాతీ చేద్దామంటే నెయ్యి అయిపోయింది. సరే నెయ్యి ప్రిపేర్ చేద్దామని మీగడ తీసుకొని మిక్సీ పట్టేసుకొని వెన్న అయితే పక్కకు తీసేసిన. అసలు ఈ నెయ్యి ప్రిపేర్ చేసిడేమో కానీ కిచెన్ అంతా మెస్ అయింది. సరే అని ఆ మెస్ అంతా క్లియర్ చేసేసుకొని వెన్న అయితే తీసేసి స్టవ్ మీద పక్కకు పెట్టేసిన. సరే నెయ్యి అయ్యేలోపు చపాతీ చేసుకుందామని చెప్పేసి చపాతీ అయితే స్టార్ట్ చేసేసిన. అసలు ఈ చపాతీలు గుండ్రంగా ఎట్లా వస్తాయో కదా, నాకైతే చాలా టైం పట్టింది. యాజ్ యూజువల్ ఇవాళ కూడా చపాతీ గుండ్రంగా రాలే. సరే అని ఇప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేసేసి చపాతీ తీసుకొని పెంక మీద వేసేసి ఇప్పుడే ప్రిపేర్ చేసిన నెయ్యి కదా, అసలు చపాతీ కాలుస్తుంటే స్మెల్ అయితే మస్తు వచ్చిండే. సరే ఇక చపాతీ ప్లేట్లోకి తీసేసుకొని ఫిష్ కర్రీ ప్లేట్లో పెట్టేసుకొని టీవీ చూసుకుంటే నా మీల్ అయితే కంప్లీట్ చేసేసిన. సరే మరి రేపు కలుద్దాం. ఈలోపు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టు.